హాయ్ గైస్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు డేట్ వచ్చి ఎయిటీన్త్ అనమాట. సో ఈరోజు Sunday two thousand twenty four August ఇది. సో ఈరోజు టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో అవి ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మంచి daily life stories and society గురించి మారల్ స్టోరీస్ అన్నీ ఉంటాయి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మేము ముందుకు వచ్చా. ఆ టాపిక్ ఏంటంటే Black magic. దీన్ని తెలుగులో చేతబడని కూడా అంటారు. సో ఇది నిజంగా జరిగితే అక్కడ చనిపోతారా? సో ఈ చేతబడి అనేది ఎలా చేస్తారు? ఎవరి మీద చూపిస్తారు? శత్రువుల మీద ఈ పట్టదా? సో ఈ రీసెంట్గా ఇవన్నీ నేను చూస్తూ ఉంటున్నా. సో కొంతమంది యూట్యూబర్స్ కూడా జ్యోతిషాలయాలని ఇవన్నీ ప్రమోట్ అయితే ఎక్కువ చేస్తున్నారు. సో దాని గురించి ఈ వీడియో అయితే ఉంటుంది. సో వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, అర్థం చేసుకోండి మెయిన్. ఎందుకంటే అమాయకమైన జనాల దగ్గర అయితే డబ్బులు దోచుకుంటున్నారు. ఈ చేతబడి అని చెప్పి, దుష్టశక్తులు అని చెప్పి, దెయ్యాలు వదిలేస్తామని చెప్పేసి, ఇక ఎవ్రీథింగ్ ఏదైనా యూట్యూబర్స్ కూడా కొంతమంది లక్షల్లో ఉన్న యూట్యూబర్సే ఈ స్కామ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎంత పాపమండి ఇది, ఎంత దారుణం. ఈ Black magic అనేది ఒక చేతబడి అనేది పూర్వ పూర్వ పురాతన నుంచి వస్తూనే ఉంది, పూర్వకాలం నుంచి వస్తూనే ఉంది, ఆచారం కింద వస్తూనే ఉంటుంది. కానీ దీని గురించి చేస్తారంటే ఏమీ అవ్వదండి. అసలు ఏమి పని చేయవు. అసలు మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనేది డైలాగ్ మీరు వినే ఉంటారు. సో సేమ్ ఇది అంతే, మంత్రాలకి చింతకాయలు రాలవండి. మనం చెట్టెక్కి చింతకాయలు దులిపితేనే రాలుతాయి కిందకి, ఊరికనైతే రాలవు. సో ఇప్పుడు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, కోడిగుడ్లు ఇవి పెట్టేసినంత మాత్రాన చేతబడి చేసేసి ఎవరినో చంపేస్తున్నారు, ఇక్కడ ఉన్నది ఇది దాటితే మనం చచ్చిపోతాం, ఆ నిమ్మకాయలు ఉన్నాయి, ఇక్కడేమో ఎండు మిరపకాయలు ఉన్నాయి. నా చిన్నతనంలో అయితే కొన్ని ఏరియాస్లో వెళ్ళేటప్పుడు అయితే నైట్ టైం ప్రయాణించకు అని పెద్దోళ్ళు అయితే ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉండేవారు. సో అవి నేను వింటూ ఉండేవాడిని. చాలామంది భయపడుతూ ఉంటారు, అసలు నిజంగా Black magic ఎంత ప్రమాదకరమని నేను అప్పట్లో అనుకునేవాడిని. ఈ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఎవరో మట్టి బొమ్మలతో అయితే ఒక ఊర్లో ఇలా పెట్టారు. ఆ అబ్బాయి దొరికేసి ఆ అబ్బాయిని కొట్టేసి పళ్ళు అయితే పీకేశారు. సో ఇది నా నమ్మక ప్రకారం అయితే అది ఒక మూఢ నమ్మకమనే అనుకుంటాను నేను. చాలామంది ఏదో అనుకుంటారు కానీ సో కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేను అడుగుతూ ఉంటా, ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే నా ఇంటికి ఇవి ఇస్తాను, ఏదో ఒకటి చేయండి, చంపేయండి, మనకి ఇంత ఇంట్రెస్ట్ లేదంటే అవ్వదు. ఎందుకు అవుతాయి? కొంతమంది శత్రువులు పట్టించదు అంటారు. ఇలాగ వదిలేస్తాను అలా వదిలేస్తానని చెప్పి చాలామంది జ్యోతిష్యాలయాలని చెప్పి మీ జీవితాలతో ఆడుకుంటున్నారు. యూట్యూబర్స్ లక్షలు ఉన్న కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, సో ఆ కంటెంట్ క్రియేటర్ క్రియేటర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు వీటిని ప్రమోట్ చేస్తున్నారు.
మీరు ఫోన్లోనే వాళ్ళకి ఏమంటారు ఆరాధిస్తే వాళ్ళు మీకే పెద్ద రాడ్ వేస్తున్నారు. గమనిస్తున్నారా సబ్స్క్రైబర్స్ మీరు చాలామంది? సో ఇది హంబల్ రిక్వెస్ట్, ఎవరైనా ఇలాంటి ప్రమోషన్ అయితే చేయకండి. అమాయకమైన జనాల్ని ఇప్పటికే రాజకీయ నాయకులు సరిపోవట్లేదు, సినిమా వాళ్ళు సరిపోవట్లేదు, గవర్నమెంట్ ఆఫీసర్లతో సరిపోవట్లేదు. ఇప్పుడు కొత్తగా యూట్యూబర్స్ కూడా ఇలా ప్రజలను, అమాయకమైన ప్రజల్ని దోచుకుంటే ఎలా చెప్పండి? ఒకసారి మీరు ఆలోచించండి. ఇలాంటి ప్రమోషన్ చేయటం కన్నా ఒక అబ్బాయికి చదువుకోవాలని ఉంది, వాడికి దగ్గర అమౌంట్ లేదు, ఇంట్లో నుంచి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, అప్పుల్లో ఉన్నారు. కానీ వాడికి చదువు అంటే చాలా ప్రాణం. చదివితే వాడి కెరియర్ ఇంకా స్టేబుల్గా సెటిల్ అయిపోతాడు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి అలా ముందుకైతే పంపించండి. సో సో నేనైతే రీసెంట్గా కొంతమంది యూట్యూబర్స్ వీడియోస్ చూసాక నాకైతే అసహ్యం పుట్టింది. సో ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇంకా ఇలాంటివి నమ్మే కూడా ఉన్నారా జనాలని. సో ఈ Black magic ఇవి ఏమి ఉండదు, అమావాస్య నైట్ చేస్తే మీరు చచ్చిపోతారు, వాళ్ళు చేసి చచ్చిపోతారు, నిమ్మకాయలు తె- అదంతా మన ఏంటంటే మన మెంటాలిటీకి సంబంధించింది. సో నువ్వు రేపు చచ్చిపోతావని నీతో అంటే ఆటోమేటిక్గా నీకు భయం అనేది పుట్టేద్ది. మనం బతుకున్నా కానీ నువ్వు రేపు చచ్చిపోతారని ఒక స్వామీజీ వచ్చి చెప్తే భయం పుట్టిద్ది. ఆ భయం కారణంగానే మనం బండి తోలుతుంటే ఆ బండి ఏ లారీలోనో పెట్టేస్తాం. టెన్షన్ టెన్షన్గా ఆ రోజంతా బతుకుతూ ఉంటాం. ఆ టెన్షన్గా ఆ రోజు చచ్చిపోతాం. అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్పించి మన మైండ్ని ఎవడో కంట్రోల్ చేయకపోతే మనం హ్యాపీగానే జీవిస్తాం. ఎవడైతే ఎదుటివాడిని నువ్వు నమ్మి వాడి దారిలోకి వెళ్ళావో ఆ రోజు నుంచి నీకు చావు గ్యారంటీగా ఉంటుంది. సో అలాగైతే వెళ్ళకండి, ఇలాంటివి ఏమీ నమ్మకండి. సో ఇది ఎస్పెషల్లీ చెప్దాం అనుకున్నా. ఎందుకు చెప్దాం అనుకున్నానంటే నీకు మీకు మార్నింగ్ నేను ఇదే యూట్యూబర్స్ కొంతమంది వీడియోస్ చూస్తుంటే జ్యోతిషాలయం చెప్పబడును, స్వామివారు చాలా పవర్ఫుల్ అని ఇలాంటివన్నీ చెప్తున్నారు. బట్ అవేమీ నమ్మకండి, అన్నీ ఫేకే. సో మీ గురించి చేస్తున్నా, ఏదో నాకు రూపాయి కలిసి వచ్చేద్ది, నాకు డబ్బులు వచ్చేస్తాయని కాదు. మనది ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. మీలాంటి వాళ్ళు అమాయకులందరూ వాళ్ళని బాగుపరుస్తూ ఉంటుంటే పోతే పోనీ మీ డబ్బులే కదని నేను ఊరుకోవచ్చు. బట్ లేని వాళ్ళు కూడా అలాంటి వీటిలోకి వెళ్తున్నారు. కూటికి లేని వాళ్ళు, డబ్బు లేని డబ్బు లేని వాళ్ళు కూడా ఆ దారిలో వెళ్తున్నారు. సో నేను నేను చెప్పేది నాలాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగో నమ్మరు. మిగతా అమాయకమైన ఒక థర్టీ పర్సెంట్ అయినా నేను చేంజ్ చేద్దామని అయితే అనుకున్నాను. బట్ అది తర్వాత మీ ఇష్టం. సో ఈ Black magic కానీ మీ జీవితాలు మారుతాయి, చేతిలో రేఖలు మారుతాయి అంటే ఏ ఎవ్వడి మాట నమ్మకండి. సో ఇది హార్న్ అలాగే కొడతారు, అవి ఏం పట్టించుకోకండి. మన అవుట్డోర్లో ఉన్నాం, మనకి ఏమీ లేవు ఎక్విప్మెంట్. సో వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియోని ఎవరు షేర్ చేయాలో తప్పకుండా షేర్ చేసి అవేర్నెస్ మీరే పెంచాలండి. అలా అయితే నేను చేయాల్సింది చేశాను, నెక్స్ట్ మీదే బాధ్యత. సో మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.